వర్గీకరణ కమిషన్ని మేము దళిత ఐక్యత వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే 338 ఆర్టికల్ ఉన్నప్పటికీ లేనిపోని కమిషన్లు వేసి కావాలని మాలలను దూరం చేసిన ఉద్దేశంతో ఈ ప్రభుత్వం కూడా మిత్రులారా, మరి ఏదైతే ఈ కమిషన్ మేము వ్యతిరేకిస్తున్నాం. మరి దళిత ఐక్యవేదిక ఆధ్వర్యంలో తణుకు నియోజకవర్గంలో సుమారు అన్ని గ్రామాలను సందర్శించి దళితులందరూ ఐక్యం చేసి రానున్న రోజుల్లో ఒక బలమైన వర్గంగా తయారవుతామని చెప్తాం మిత్రులారా. మరో పక్కన ఈ ఏదైతే ఈ ప్రభుత్వాలు ఉన్నాయో ఈ ప్రభుత్వాలు కావాలని అంటే మీకు ఏమైనా ఉంటే జనాభా ప్రతిపాదన మీద మీరు జనాభా లెక్కలు చెప్పిన తర్వాత ఈ రిజర్వేషన్ అనేది ముందుకు తీసుకెళ్ళాలి తప్పకని లేనిపోని అపోహలు ప్రజల మీద లేనిపోని అభాండాలు అయితే ఊరికిన పరిస్థితులు ప్రజలు లేరని మేము తెలియజేస్తూ, మరి దళిత ఐక్యత తరపున ఈ తణుకు, అత్తిలి, ఇరగవరం మండలాల్లో ఈ 3 మండలాల్లో దళితులు ఏకం వేసి రానున్న రోజుల్లో ఒక మహా ఉద్యమంగా తయారయ్యి ఈ ఎస్సీ వర్గీకరణ విషయంపై పూర్తి స్థాయిలో నియోజకవర్గ ప్రభుత్వం మేము డిమాండ్ చేస్తున్నాం మిత్రులారా. మరి ఏదవుతా ఉందో ఈ ప్రభుత్వం ఏదైతే ఇచ్చిన హామీలను కూడా ప్రభుత్వం వెంటనే అమలు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా ఏదైతే ఈ ప్రజల్లో ఎలా లేనిపోని అపోహలు లేపి ఈ హిందూ భావజాలను జనాలను రెచ్చగొట్టే విధంగా చేస్తున్న మాటలు కూడా మీరు కట్టుదిట్టం చేయాలి. లేని పక్షాన మరి ఎవరైతే అంబేద్కర్ భావజాలు ఉన్న వ్యక్తులు ఉన్నారో వాళ్ళందరూ ఒక ఏకతాటి మీద వచ్చి రానున్న రోజుల్లో ఒక ఐక్యవేదిక తయారయ్యి మరి రాష్ట్ర వ్యాప్తంగా మరి జిల్లా వ్యాప్తంగా అన్ని విధాలుగా అందరూ ముందుకొచ్చి ఐక్యంగా పోరాటం చేయాలని కోరుకున్న మిత్రులారా. ఎందుకంటే మరి బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినట్టు ఏదైతే మరి రాజ్యాధికారం చేసుకునే జాతులు అంతరించిపోతాయని చెప్పారు బాబాసాహెబ్ అంబేద్కర్. ఆ విధంగా మరి మన జాతులందరూ జాగృతి అవ్వని టైం దగ్గరకు వచ్చింది కాబట్టి మరి అందరూ పోరాడే దిశగా ముందుకు సాగాలని దళిత ఐక్యత మేము డిమాండ్ చేస్తున్నాము. మరి అందరూ నియోజకవర్గ వ్యాప్తంగా ఎస్సీలందరూ ఒక తాటి మీదకి వచ్చి రానున్న రోజుల్లో ఒక పిలిపించి ఒక బహిరంగ సభకి మనం ప్రిపేర్ అవ్వాలని మీ అందరూ తెలియజేస్తూ, మరి ఇలాంటి కార్యక్రమాలు ఇలాంటి ఏదైతే ప్రభుత్వం తీసుకుందో ఈ దుస్సరణ ఎస్సీ కమిషన్ మీద వెంటనే 2 నెలల్లో నివేదిక చాలా దుర్మార్గం. అది జనాభా ప్రాతిపదిక చేయవలసిన పనిని కావాలని తప్పుదారి బట్టి మాలలను దూరం చేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వెంటనే విరమించుకోవాలని తెలియజేస్తున్నాం మిత్రులారా. జై భీమ్, జై భారత్, జో అంబేద్కర్, జోహార్ బాబా అంబేద్కర్, వర్ధిల్లాలి దళితుల ఐక్యత, వర్ధిల్లాలి దళితుల ఐక్యత, జై భీమ్.
ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.